హాయ్ అండి, మా టోటల్ అరుణాచలం ట్రిప్ కంప్లీట్ చేసుకుని దారిలో మహానంది స్టే చేసి అక్కడ దర్శనం అంతా చేసుకుని రిటర్న్ హైదరాబాద్ వచ్చేస్తుంటే కర్నూలు టచ్ అయింది. సో కర్నూలు హైవే నుంచి వచ్చేస్తుంటే మా పెద్దోడు ఒక కోరిక అడిగాడు. మా ఫ్రెండ్స్ అందరూ కర్నూలు ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను కర్నూలు వెళ్ళాను అని చెప్పి ఒక ప్రూఫ్ చూపిస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి అన్నాడు. సో వాడు అడిగాడని చెప్పి సిటీలోకి అయితే ఎంటర్ అయ్యాము. కర్నూలు అనగానే మనకు గుర్తొచ్చేది కొండారెడ్డి బుర్జు. సో ఆ కొండారెడ్డి బుర్జు మేము కూడా ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాము. ఈ బుర్జు ఎక్కి చూస్తే ఒకవైపు సిటీ వ్యూ అండ్ ఇంకోవైపు పోలీస్ అకాడమీ లాగా ఉందన్నమాట. ఓపెన్ స్పేస్ వ్యూ అయితే చాలా బాగుంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఒక్కటి సినిమాలో మహేష్ బాబు ప్రకాష్ రాజ్ ని ఒక గుద్దు గుద్ది భూమికని తీసుకెళ్లిపోతాడు కదా, ఆ సీన్ అయితే ఇక్కడే షూట్ చేశారు. మీలో ఎంతమందికి ఆ సీన్ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. అప్పుడు చూసాను కొండారెడ్డి బుర్జు, మళ్ళీ ఇదే రియల్ గా లైవ్ లో చూడడం అన్నమాట. ఈ హిస్టారికల్ మాన్యుమెంట్ విజిట్ తోటి మా ట్రిప్ అంతా కంప్లీట్ చేసేసాము. ఇంకా రిటర్న్ అయితే హైదరాబాద్ రీచ్ అయిపోయాం.